Welcome to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class social and political లైఫ్కు సంబంధించి ఫస్ట్ లెసన్ అయినటువంటి భారత రాజ్యాంగం లౌకికత్వం అనే లెసన్కు సంబంధించిన పార్ట్ 2 వీడియో ఇది. ఇక్కడ వచ్చేసి భారత రాజ్యాంగం లౌకికత్వం అనే లెసన్లో లౌకిక తత్వం అవగాహనకు సంబంధించిన Practice bits గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, జర్మనీలో లక్షలాది మంది యూదులను వేధించటం చంపడం చేసింది ఎవరు? జర్మనీలో లక్షలాది మంది యూదులను వేధించటం చంపడం చేసింది ఎవరు? ఆన్సర్ వచ్చేసి హిట్లర్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, యూదా దేశమైన ఏ దేశం తమ దేశంలోని ముస్లిం క్రైస్తవ అల్పసంఖ్యాక వర్గాలను ఎన్నో వేధింపులకు గురి చేసింది? ఇక్కడ వచ్చేసి యూదా దేశమైన ఏ దేశము తమ దేశంలోని ముస్లిం క్రైస్తవ అల్పసంఖ్యాక వర్గాలను వేధింపులకు గురి చేసింది అంటే ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం అనేది ఒక యూదా దేశం. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఏ దేశంలో ముస్లిమేతరులు అంటే ముస్లింలు కాకుండా ఇతరులు దేవాలయాలు చర్చిలు నిర్మించుకోవటానికి అనుమతించరు అంటే సౌదీ అరేబియా దేశంలో కేవలం ముస్లిమ్స్ మాత్రమే ఉంటారు. ముస్లిమ్స్ కాకుండా ఇంకా వేరే వారికి దేవాలయాలు కట్టుకోవడానికి అలాగే చర్చిలు నిర్మించుకోవడానికి అనుమతి అనేది ఉండదు సౌదీ అరేబియా దేశంలో. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ క్వశ్చన్, లౌకికవాదం అంటే ఏమిటి? లౌకికవాదం అంటే ప్రభుత్వం నుండి మతాన్ని వేరు చేయటాన్నే లౌకికవాదం అంటారు. ప్రభుత్వం నుండి మతాన్ని వేరు చేయటాన్నే లౌకికవాదం అంటారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, లౌకికవాదంలో ముఖ్యమైన అంశం ఏది? లౌకికవాదంలో ముఖ్యమైన అంశం వచ్చేసి ప్రభుత్వ అధికారం నుంచి మతాన్ని వేరు చేయటం అనేది లౌకికవాదంలో ముఖ్యమైన అంశం. ప్రభుత్వ అధికారం నుంచి మతాన్ని వేరు చేయటం. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, దేశం లౌకిక రాజ్యంగా ఉండాలి అని ఏది నిర్దేశిస్తుంది? నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ఏ ఉద్దేశాలను లౌకిక రాజ్యం మాత్రమే సాధించగలదు అని భారత రాజ్యాంగం భావిస్తుంది అని అంటే ఒక మత వర్గం మరొక మత వర్గంపై ఆధిపత్యం చెలాయించదు అనేది, అలాగే ఒక మతంలోని కొంతమంది సభ్యులు అదే మతంలోని మరికొంతమంది సభ్యులపై ఆధిపత్యం చెలాయించరు అని, అలాగే ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని వ్యక్తులపై బలవంతంగా రుద్దదు, వ్యక్తుల మత స్వేచ్ఛను హరించదు. ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని వ్యక్తులపై బలవంతంగా రుద్దదు, వ్యక్తుల మత స్వేచ్ఛను హరించదు. ఇవన్నీ కూడా కేవలం లౌకిక రాజ్యం మాత్రమే సాధించగలదు అని భారత రాజ్యాంగం భావిస్తుంది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంలో ఎక్కడ ఏ ఒక్క మత చిహ్నాలు ప్రదర్శించకూడదు, ఏ మతాన్ని ప్రోత్సహించకూడదు? ఎక్కడ అంటే భారతదేశంలో న్యాయస్థానాలు, పోలీసు స్టేషన్లు, ప్రభుత్వ పాఠశాలలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు వంటి ప్రభుత్వ స్థలాలలో ఏ ఒక్క మత చిహ్నాలను ప్రదర్శించకూడదు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ప్రభుత్వ పాఠశాలలలో మతపరమైన పండుగలు జరుపుకోవచ్చా? ప్రభుత్వ పాఠశాలలలో మతపరమైనటువంటి పండుగలను జరుపుకోకూడదు. నెక్స్ట్ 10వ ప్రశ్న, ప్రైవేటు పాఠశాలలలో మతపరమైనటువంటి పండుగలు జరుపుకోవచ్చా? ప్రైవేటు పాఠశాలలలో మతపరమైనటువంటి పండుగలు జరుపుకోవచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, ప్రభుత్వ పాఠశాలలలో మతపరమైన పండుగలు జరుపుకోవడం అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించటం అనే ప్రభుత్వ విధానాన్ని ఉల్లంఘించటం. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలలో మతపరమైన పండుగలు జరుపుకోకూడదు. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఏ మతస్థులకు తలపాగా ధరించడం అనేది ఒక ముఖ్యమైన ఆచారం? ఇక్కడ వచ్చేసి సిక్కు మతస్థులకు తలపాగా ధరించటం అనేది వాళ్ళ యొక్క మతానికి సంబంధించిన ఒక ఆచారం. నెక్స్ట్ 13వ ప్రశ్న, ప్రభుత్వం ఏ మతస్థులకు హెల్మెట్ను ధరించమని నిర్బంధించదు? అంటే హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి అని చెప్పేసి చెప్పదు ఏ మతానికి అని అంటే సిక్కు మతస్థులకు. నెక్స్ట్ 14వ ప్రశ్న, మత ఏర్పాటును గౌరవించటం, మత స్వేచ్ఛను నిషేధించటం అనే అంశాలపై శాసనసభ చట్టాలు చేయటాన్ని మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా ఏ దేశ రాజ్యాంగం నిషేధించింది? ఇక్కడ వచ్చేసి అమెరికా రాజ్యాంగం మత ఏర్పాటును గౌరవించటం, మత స్వేచ్ఛను నిషేధించటం అనే అంశాలపై శాసనసభ చట్టాలు చేయటాన్ని మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా నిషేధించింది. నెక్స్ట్ 15వ ప్రశ్న, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో రాజ్యం నుంచి మతాన్ని వేరుపరచటం అంటే ఒకదాని వ్యవహారాలలో మరొకటి జోక్యం కలిగించుకోకపోవటం. రాజ్యం మతాన్ని వేరుపరచటం అంటే రాజ్యం మతం ఒకదాని వ్యవహారాలలో మరో. 16వ ప్రశ్న, ఏ దేశ విధేయత ప్రతిజ్ఞలో దేవుని కింద అన్న పదం ఉంది? అమెరికా దేశ ప్రతిజ్ఞలో విధేయత ప్రతిజ్ఞలో దేవుని కింద అన్న పదం ఉంది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి అమెరికాలో ప్రభుత్వ పాఠశాలలలోని విద్యార్థులు విధేయత ప్రతిజ్ఞతో పాఠశాలను ప్రారంభిస్తారు. ఈ ప్రతిజ్ఞలో దేవుని కింద అన్న పదం ఉంది. నెక్స్ట్ 17వ ప్రశ్న, అమెరికా విధేయత ప్రతిజ్ఞలో ఎవరి మత భావాలనైనా భంగపరుస్తూ ఉంటే దానిని వల్లించాల్సిన అవసరం లేదు అని ఎన్ని సంవత్సరాలకు క్రితమే నిర్ణయించారు? 60 సంవత్సరాలకు క్రితమే. నెక్స్ట్ 18వ ప్రశ్న, ఏ సంవత్సరంలో ఫ్రాన్స్లో కార్మికుల కొరత తీవ్రంగా ఏర్పడింది? 1960లో. నెక్స్ట్ 19వ ప్రశ్న, ఫ్రాన్స్ కింద ఒకప్పుడు వలస దేశాలుగా ఉన్న దేశాలు ఏవి? Algeria, Tunisia, Morocco. Next 20వ ప్రశ్న, ఏ సంవత్సరంలో ఫ్రాన్స్ ప్రభుత్వం ముస్లింలు ధరించే తలపాగాలు, యూదుల టోపీ, క్రైస్తవ శిలువలు వంటి ప్రస్ఫుటంగా కనిపించే మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసింది. ఇప్పుడు వచ్చేసి ఎప్పుడు చట్టాన్ని చేసిందంటే 2004వ సంవత్సరం ఫిబ్రవరిలో.